హాయ్ ఫ్రెండ్స్, నేను మీ gedulapavanyoutuberteluguvlogs. ముందుకు కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద అందుతుంది. అప్పుడు గేదెలు సేల్స్ అవ్వకుండా మీరు అయితే కొనుక్కోవచ్చు. ఇది మొన్న వారం జరిగిన మా ఊరి సంత అన్నమాట. ఈ ఊరి సంతలోని మా ఊరి సంతలోని గేదెలు అలాగే వాటి రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుందాం. ఏ గేదె కూడా వీలంతవరకు లక్ష రూపాయల లోపలైతే లేదు. ప్రతి గేదె కూడా లక్ష నుంచి లక్ష అరవై వేలు డెబ్బై వేలు వరకు అయితే ఉన్నాయి. ఇక్కడ బయట కనిపిస్తున్న ఈ గేదెలన్నీ కూడా లక్ష ఎనభై వేల నుంచి ఉన్నవే. ఇవన్నీ కూడా ఆరు లీటర్ల నుంచి రోజుకి, రోజు కాదు పూటకి పదహారు లీటర్ల వరకు పాలైతే ఇస్తాయి. ఇవన్నీ కూడా ఇద్దరు ముగ్గురు బేరగాళ్ళు అయితే బయట, అంటే సంతకి గోడవతల సంత అనమాట. ఈ బయట ప్లేస్లో అయితే వీళ్ళైతే పెడతారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె వచ్చి లక్ష పదివేలు అయితే చెప్పారు ఇది. అలాగే ఈ తడిపి గేదె వచ్చి డెబ్బై వేలు అయితే చెప్తున్నారు. ఇది లాస్ట్ ఎండింగ్లో తీసిన మొక్క అనమాట. సంత ఇప్పుడు పూర్తిగా చూద్దాం. ఈ పెద్ద గేదె వచ్చి లక్ష ఎనభై వేలు అయితే చెప్తున్నారు. పూటకి ఎనిమిది లీటర్ల పాలు అయితే అవుద్దంట. ఇక్కడ కనిపిస్తున్న ఈ వరుస గేదెలన్నీ కూడా ఆరు నుండి ఎనిమిది లీటర్ల పూటకి పాలిచ్చే గేదెలే అనమాట. ఇవన్నీ కూడా లక్ష అరవై వేలు లక్ష ఎనభై వేలు ఇలా రేట్లు అయితే ఉంటాయి. వీళ్ళు ప్రతి వారం కూడా ఈ బయట రోడ్డు ముందు కడతారన్నమాట, సంత లోపల కాకుండా వీళ్ళైతే. ఇక మనం సంత లోపలికి వెళ్ళి గేదెల మిగతా ఎలా ఉన్నాయో చూద్దాం. ఇక్కడ ఈ తోలుకెళ్తున్న ఈ తొలిపై వచ్చి లక్ష పదివేలు చెప్తున్నారు. సంత అంతా కూడా క్లియర్గా మొత్తం అయితే వీడియో అయితే తీసాను, మొత్తం క్లియర్గా అయితే చూడండి. గేదెలు అయితే చాలా బాగుంటాయి. ఈ ఊరి సంతలో ఉన్నట్టు ఎక్కడ కూడా ఉండవు, అంత మంచి గేదెలు. సంత అంతా అయితే చూడండి. ఇక్కడ నిలబడి ఉన్న ఈ రెండు గేదెలు, ఆ ముందున్న రెండు గేదెలు అయితే ఎదరదేమో లక్ష నలభై చెప్తున్నారు, అదేమో లక్ష ఇరవై చెప్తున్నారు వెనకాలది. ఆ ఆవు వచ్చి అయితే డెబ్బై వేలు చెప్తున్నారు, శివుడు ఆవు అంట. అలాగే ఇటువైపు ఈ వరుస గేదెలన్నీ కూడా ఈ నాలుగు కనిపిస్తున్నాయి కదా, ఈ వరుసలన్నీ గేదెలు అన్నీ కూడా లక్ష ఇరవై నుంచి లక్ష నలభై వరకు ఉన్నాయన్నమాట. ఈ రెండు గేదెలు కూడా లక్ష నలభై వేలే చెప్తున్నారు. ఈ గేదె వచ్చి అయితే లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. గేదెల రేట్లు మాత్రం చాలా పిరంగా ఉన్నాయి. అలాగే గేదెలు కూడా బాగున్నాయిలేండి, గేదెలు బట్టి రేట్ అనుకోండి. అన్ని రింగులు ముర్రా జాతి మంచివి అన్నమాట గేదెలన్నీ కూడాని. పూటకు ఆరు నుంచి ఎనిమిది లీటర్లు పాలు ఇస్తే రోజుకి పదహారు ఇరవై లీటర్లు పాలు ఇచ్చే గేదెలు అనమాట. అందువల్ల రేట్లు కూడా అలా ఉండొచ్చు. ఇంకో ఈ గేదె అయితే లక్ష పదిహేను వేలకైతే అమ్ముడైంది. ఇదైతే పూటకు ఐదు లీటర్ల పాలు అయితే ఇస్తుందంట.
అలాగే ఈ బక్క గేదె వచ్చి లక్ష పదివేలు చెప్తున్నారు. ఈ పెద్ద గేదె వచ్చి లక్ష అరవై వేలు చెప్తున్నారు. ఆ వెనకాలది నేను రేట్ అయితే కనుక్కోలేదు. అలాగే ఈ నిలబెట్టున్న గేదె లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. ఇది కూడా పూటకు ఐదు లీటర్ల పాలు అయితే ఇస్తుందంట. అలాగే ఈ చెట్టు వారన ఉన్న ఈ గేదె చెట్టుకి కట్టిన గేదె అయితే లక్ష ఇరవై చెప్తున్నారు. ఆ పక్క గేదె అయితే లక్ష ముప్పై చెప్తున్నారు. పక్కన ఉన్నది అయితే మల్చూరు గేదె అంట. ఇక్కడ ఇలాగే ఈ లైన్లో కనిపిస్తున్న గేదెలన్నీ కూడా లక్ష ఇరవై నుంచి లక్ష అరవై వేల వరకు రేట్లు అయితే చెప్తున్నారు. ఇవన్నీ కదా ఇంకా దగ్గర దగ్గర అవే రేట్లు అన్నమాట. పాలు అయితే ఆరు నుండి ఎనిమిది లీటర్ల వరకు ఇస్తాయంట. ఈ సైడ్ కనిపిస్తున్న గేదెలన్నీ కూడా లక్ష ఇరవై వేల లోపల ఉండేవి. ఈ ఆవులు అయితే ఒకటి నలభై వేలు అయితే చెప్తున్నారు. గేదెలు అయితే చాలా బాగున్నాయి, మంచి మంచి గేదెలు వచ్చినాయి. అంటే ఈ రేట్లన్నీ చెప్తున్నారు కానీ అన్నీ ఫిక్స్డ్ రేట్లని కాదు, బేరం ఆడుకుంటే తగ్గిస్తారనమాట. చెప్పడం అయితే అంత రేట్లు చెప్తున్నారు. అలాగే వెనకాల పుల్లా ఉంది కదా, ఆవు కవర్ చేస్తాను ఆగండి ఒకసారి. ఈ గేదె వెనకాల ఉన్న పుల్లావు అయితే ఎనభై వేలు అయితే చెప్తున్నారు, హెచ్ఎఫ్ అనమాట. అది ఈ వేళ ఈనిందనమాట, సంతలోనే ఈనింది. పూటకి ఆరు లీటర్ల పాలు అయితే ఇస్తుంది అది. అలాగే ఇక్కడ కట్టిన గేదెల రేట్లు నేను అడగలేదు, గేదెలు అయితే బాగానే ఉన్నాయి కానీ ఎక్కువ రేట్లు చెప్తారు అనుకుంటున్నాను. ఇందులో సగం మంది బేరగాళ్ళు మనకు తెలిసిన వాళ్ళే అన్నమాట ఈ సంతలోని. ఈ గేదె వచ్చి లక్ష అరవై వేలు చెప్తున్నారు. ఈ రెండు గేదెలు కూడా లక్ష పదివేలు చెప్తున్నారు ఒక్కొక్కటిని. ఈ సైడ్ కనిపిస్తున్న ఈ మూడు గేదెలు కూడా లక్ష పది నుంచి లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. అలాగే ఈ మూడు గేదెలు అయితే లక్ష ఇరవై వేలు, లక్ష ముప్పై వేలు అలా చెప్తున్నారు. మూడు కూడా తొలిపేలే. ఇవన్నీ ఒక బేరగాడి అన్నమాట. ఈ ఎర్ర గేదె అయితే ఇప్పుడే సంతలో అయితే ఈనింది. గేదె అయితే చెప్పడం లక్ష పదిహేను వేలు చెప్పారు. నాకైతే ఒక తొంభై ఐదు వేల వరకు తొంభై వేల వరకు అయితే కొనొచ్చు. అలాగే ఇక్కడ ఉన్న గేదెలన్నీ కూడా మీకు ఆ చివర తోకుతుంది కదా, ఆ గేదె గురించి కొంచెం వివరంగా అయితే చెప్తాను. ఈ గేదెలన్నీ కూడా లక్ష ఇరవై వేలు పైన అన్నమాట.
ఈ గేదె అయితే కొంచెం కచ్చ చూసారా ఎంత లూజుగా ఉందో. ఇదైతే బొడ్డ మాయ వస్తున్న మైలు వస్తున్న గేదె అనమాట. ఇలాగ కచ్చ లూజుగా ఉంటే గేదెలను అస్సలు కొనకూడదు. అలాంటి ఈ గేదె అయితే లక్ష నలభై లక్ష అరవై వేలు చెప్పారు. లక్ష నలభై వేలకి అయితే లక్ష ఎనభై వేలు చెప్పారు. లక్ష నలభై రెండు వేలకైతే బేరం అయితే అయింది అయిపోయింది. నేను చూస్తున్నాగానే నిజంగానే మీరైతే ఎంత కొనొచ్చో ఒకసారి కామెంట్లు అయితే చెప్పండి. లక్ష నలభై రెండు వేలకి పక్కా బేరం అయితే అయింది. ఇలాగ లూజుగా ఖర్చు ఉంటే మైలు వస్తాయన్నమాట. లూజు ఇలా ఖర్చు వచ్చినాయి, అలాగే కొంచెం సేపులు వచ్చినాయి గేదెలను అయితే అస్సలు కొనకూడదు. చూసుకుని కొనుక్కోండి. ఒకవేళ ఇలా లూజు ఖర్చు ఉన్న గేదెలు ఎప్పుడైనా కొంటే కనుక వాటికి మైల్ డెఫినెట్లీ వస్తుంది. గేదె అయితే ఇంకా ఏం లేదు, చూసారు కదా ఖర్చు ఎంత లూజు ఉందో. ఆ వెనకాల కడుతున్నారు కదా ఆ గేదె లక్ష నలభై రెండు వేలకి అయితే అయ్యింది బేరం. చెప్పడం అయితే లక్ష ఎనభై చెప్పారు కానీ లక్ష నలభై రెండు వేలకి అయితే ఇచ్చారు. ఇతని వెనకాల కనిపిస్తున్న గేదె అయితే లక్ష అరవై వేలు అయితే చెప్తున్నారు. అలాగే సంత ఎండింగ్ అయితే వచ్చేసాం. అదే గేదెల రేట్లు గేదెలు అయితే అలా అయితే ఉన్నాయన్నమాట మొన్న సంతలో అయితేని. ఇక్కడ కొంచెం ఫ్రంట్కి వస్తే ఆటో స్టాండ్, ఇక్కడ ఆటోల మీద చుట్టుపక్కల ఊర్ల నుంచి వచ్చి ఇక్కడైతే దింపుతారనమాట. వర్షం ఎక్కువగా ఉండటం వల్ల కొంచెం బాడి బంద్ కింద ఉండటం వల్ల పెద్ద వెహికల్స్ లేవు. గేదెలు కూడా గేదెలు బాగానే వచ్చినాయి, వెహికల్స్ అయితే పెద్ద ఏం లేవు, దింపేసి వెళ్ళిపోయినట్టున్నాయి. లేకపోతే ఇవన్నీ కూడా వెహికల్స్ నిండిపోయి ఉంటాయి అన్నమాట. నేను వెళ్తుల్లోకి పదిన్నర అలా అయింది, ఇంకా గేదెలు అయితే వస్తున్నాయి. వర్షం తగ్గిన తర్వాత ఇంకా తోలుకుని అయితే వస్తున్నారు. సంతంతా ఫుల్గా ఎక్సలెంట్ గేదెలన్నీ వస్తాయన్నమాట. లక్ష రూపాయల నుంచి లక్ష అరవై ఎనభై వేల వరకు కూడా ఎక్సలెంట్ గేదెలు అయితే ఉంటాయి. మొత్తం క్లియర్గా సంత అయితే ఇదన్నమాట. ఇది ఇక్కడ తను దూతున్నారు కదా, ఆ తడిపి గేదె గురించి మీకు విడిగా వీడియో అయితే ఉంది. ఆ వీడియో అయితే చూ పెడతాను రేపట్లో. ఇది పూర్తిగా సంత అయితేని కొంచెం వర్షం వల్ల బాడీ బంద్ కింద ఉండటం వల్ల కొంచెం గ్యాప్ అయితే కనిపిస్తుంది, లేకపోతే ఈ గ్యాప్ అస్సలు ఉండదు. ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో అయితే. నీ వీడియో నచ్చితే లైక్ చేసి మీ friends and family members share చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.